తిరుమల ఏడుకొండల్లో ఇంకో కొండ శేషాద్రి అండి. మరి దీనికి ఈ పేరు ఎందుకు వచ్చిందంటే శ్రీ మహావిష్ణువు ఆదేశానుసారం భూలోకంలో స్వామి విహారం కోసం శేషుడు ఈ పర్వత రూపాన్ని ధరించడం వల్ల దీనికి శేషాచలము అనే పేరు వచ్చిందట. మరి శ్రీహరి వాయువుకు శేషునికి పందెం పెడతాడట. శేషుడు వెంకటాద్రికి చుట్టుకుంటాడు, వాయువు మహావేగంతో వీస్తాడు. మరి శేషుడు స్వర్ణముఖి తీరం వరకు వెళ్తాడు. మహావిష్ణువు ఆజ్ఞతో వెంకటాద్రి విడిపడుతుంది. మరి శేషుడు అక్కడే తపస్సు చేయడం వల్ల శేషాద్రి అనే పేరు వచ్చింది. ఈ కొండకు గరుడాద్రి అనే పేరు కూడా ఉంది. శ్వేత వరాహ కల్పంలో వరాహస్వామి ఆజ్ఞ ప్రకారం గరుత్మంతుడు శ్రీవైకుంఠం నుంచి ఈ పర్వతాన్ని తీసుకుని రావడం వల్ల ఈ కొండకు గరుడాద్రి అనే పేరు కూడా.